Welcome to D Y news.
Viksit Bharat అనే కార్యక్రమం ద్వారా నూట ఆరు పథకాలు ప్రవేశపెట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి పదిహేడు పథకాలు ఇచ్చి ఈరోజు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాల ద్వారా అభ్యుదయ పథకంతో అనగా చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా ఈ పథకాలు అందించాలని ఉద్దేశంతోనే ఈ వికసిత భారత్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సమస్యలు గ్రామాల్లోనే ఉంటాయని ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలను తీర్చి ముందుకు తీసుకెళ్తారని ntr jilla కార్యదర్శి పోలే శాంతి తెలిపారు.
నూట ఆరు పథకాలు ప్రవేశపెట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి పదిహేడు పథకాలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో కూడా ఈ కార్యక్రమానికి చేపట్టడానికి కారణం కూడా ఆ అంత్యోదయ అనే ఒక సిద్ధాంతంతో. ఎందుకు అంటారా, చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా ప్రతి ప్రభుత్వ ఫలాలు చెందాలి, అర్హులైన పేదలు ఎవరు ఉన్నా కూడా గ్రామాల్లో వాళ్ళందరూ కూడా ఈ పథకాలని వినియోగించుకోవాలన్న ఒక గొప్ప సంకల్పంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే ఇక్కడున్న గ్రామస్తులందరికీ ఒకటే చెప్తున్నాను, సమస్యలు గ్రామంలోనే ఉంటాయి, గ్రామ సమస్యలు కూడా మనం తీర్చే దిశగా ముందు అడుగులు వేయాలి. ఎందుకంటే దేశం ముందుకెళ్తుంది, అన్ని దేశాలు మనల్ని ఈరోజు చూస్తున్నారు అన్న ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాలంటే కరోనా తోటి భారతదేశం మొత్తం ఎంత ఇదిగా మనము ఆ మహమ్మారి మన మనలో ఉండి మనం అందరం కూడా ఇలా కూర్చొని ఉండి మనిషి మనిషి మాట్లాడుకునే ఇది కూడా లేకుండా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి సమయంలోనే మనకి లాక్డౌన్ పెట్టి ఈ రోజు వరకు మనం ప్రాణాలతో ఉన్నాము అంటే మన ప్రియ ప్రధాని చొరవ వల్లే అని చెప్పాలి. మనకి ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఇవ్వకుండా ఉచిత వ్యాక్సిన్ ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ద్వారా పనిచేసే ఏఎన్ఎంలు, ప్రతి నర్సులు వాళ్ళ ద్వారా మనకు వ్యాక్సిన్ సప్లై చేసి మనందరి ప్రాణాలని ప్రదాత అయిన మన ప్రీతం ప్రధానికి మనం ఎంత ధన్యవాదాలు.